Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Nizam Institute of Medical Science నుంచి staff nurse పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయడానికి ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పోస్టులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి అలాగే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవసరమైన లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. క్లిక్ చేసి ఇక్కడి నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో staff nurse పోస్టులకి రిక్రూట్మెంట్ ఆన్ కాంట్రాక్ట్ బేసిస్ అని ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించి మరికొన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. Recruitment of staff nurses on contract basis విడుదల చేసినటువంటి డేట్ జనవరి 24. అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఫిబ్రవరి 2 సాయంత్రం 5 గంటల లోపు అప్లై చేసుకోవాలి. అలాగే ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత ఆఫ్లైన్లో కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే ఈ నోటిఫికేషన్ను ఇక్కడి నుంచే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇదే వెబ్సైట్ నుంచి అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్లో రైట్ సైడ్లో టాప్లో కనిపిస్తున్నటువంటి అప్లై ఆన్లైన్ అనే బటన్పై క్లిక్ చేసి ఇక్కడ నుండే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన సమయంలో మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి రిజిస్ట్రేషన్ ఐడి అనేది వస్తుంది. దాని ప్రకారంగా లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫిల్ చేసి ఫీజ్ పేమెంట్ చేసిన తర్వాత ప్రింట్ తీసుకోవాలి. ఆ ప్రింట్తో పాటుగా అవసరమైన డాక్యుమెంట్స్ యాడ్ చేసి ఆఫ్లైన్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. పూర్తి వివరాలు మనం నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చూద్దాం. ఇక్కడ డౌన్లోడ్ అనే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే డౌన్లోడ్ ఈ విధంగా డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే Nizam Institute of Medical Sciences నుండి విడుదలైంది. ఈ యూనివర్సిటీ అనేది హైదరాబాద్లోని పంజాగుట్టలో ఈ యూనివర్సిటీ అనేది ఉంది. ఈ నోటిఫికేషన్ ద్వారా staff nurse పోస్టులను కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేసేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను కోరుతూ ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన అన్ని జిల్లాల అభ్యర్థులందరూ ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పోస్టులకి ఎంపిక అయితే 32,682 రూపాయల రెమ్యునరేషన్ అయితే చెల్లిస్తారు. ఈ ఉద్యోగాలకు క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే బీఎస్సీ నర్సింగ్ లేదా equivalent qualification Indian Nursing Council లేదా స్టేట్ నర్సింగ్ కౌన్సిల్ నందు గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్ నుంచి లేదా యూనివర్సిటీ నుంచి చేసి ఉండాలి. ఏజ్ కనుక చూసుకున్నట్లయితే 18 నుంచి 34 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకైతే 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే తెలంగాణ స్టేట్ సబార్డినేట్స్ రూల్స్ ప్రకారం రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి సబార్డినేట్స్ రూల్ ప్రకారం రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటిస్తారు. దీనికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారు రిజర్వేషన్ అనేది క్లెయిమ్ చేయడానికి దానికి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్కి 4% రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే, ఈ పోస్టులకి అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు జనవరి 24వ తేదీ నుంచి ఫిబ్రవరి 2వ తేదీ వరకు నిమ్స్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆన్లైన్ సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ ప్రింట్ హార్డ్ కాపీని అవసరమైన డాక్యుమెంట్స్ను జత చేసి ఫిబ్రవరి 7వ తారీఖు లోపు ఆఫ్లైన్లో ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఉద్యోగాలకి అప్లై చేసే అభ్యర్థులు ఫీజు కూడా పే చేయవలసి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు అయితే 500 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. మిగతా అభ్యర్థులకైతే 1000 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసేటప్పుడు ఈ ఫీజును పే చేయవలసి ఉంటుంది. ఈ ఫీజు అనేది క్రెడిట్ కార్డ్ ద్వారా లేదా డెబిట్ కార్డ్ ద్వారా లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఈ ఫీజుని పే చేయవచ్చు. మీరు పే చేసినటువంటి ఫీజు అనేది తిరిగి ఇవ్వబడదు అని నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే అప్లికేషన్ అంతా చేసిన తర్వాత ప్రింట్ తీసుకున్న అప్లికేషన్ మీద మీ యొక్క సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. అలా సైన్ చేసినటువంటి అప్లికేషన్ని పంపించవలసిన చిరునామా కనుక చూసుకున్నట్లయితే, The Executive Registrar, second floor, Old OPD Block, Nizam Institute of Medical Sciences, Hyderabad 500082 అనే చిరునామాకి ఫిబ్రవరి 7వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు అందజేయవలసి ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై చేసినటువంటి అప్లికేషన్ హార్డ్ కాపీని అవసరమైన డాక్యుమెంట్స్ను జతపరిచి ఇస్తేనే వారి యొక్క అప్లికేషన్ అనేది కన్సిడర్ చేస్తారు, లేకపోతే రిజెక్ట్ చేస్తారు అనేది నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే మెథడ్ ఆఫ్ సెలక్షన్ కనుక చూసుకున్నట్లయితే ఎటువంటి రాత పరీక్ష ఉండదు, ఇంటర్వ్యూ ఉండదు. కేవలం బీఎస్సీ నర్సింగ్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఇది మార్కుల ఆధారంగా సెలక్షన్ చేయడం జరుగుతుంది కనుక ఎవరైనా సేమ్ మార్కులతో టై అయినట్లయితే అక్కడ ఆ ఇద్దరిలో ఎవరైతే ఏజ్లో పెద్ద అయి ఉంటారో వారిని మెరిట్ లిస్ట్ పైన పెట్టడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అభ్యర్థులు క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయరో వారిని ఓపెన్ కేటగిరీలో కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించి కొన్ని కండిషన్లు కనుక చూసుకున్నట్లయితే, ఈ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ఏ కారణం చేతనైనా లీవ్ తీసుకోవాలనుకున్నా, అంటే ఏ కారణం చేతన అంటే మానేయాలనుకున్నా 1 మంత్ నోటీస్ పీరియడ్ అనేది ఉంటుంది. ఆలోగా చెప్పి మానేయాల్సి ఉంటుంది, లేదా 1 మంత్ రెమ్యునరేషన్ అనేది పేబ్యాక్ చేయవలసి ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించి టెర్మినేట్ the staff nurse అంటే డ్యూటీలో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లయితే అటువంటి అభ్యర్థులను విధుల నుంచి తొలగించే అధికారం వీళ్లకు ఉంది అని క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యమైన షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే అప్లికేషన్లను జనవరి 24 నుండి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి 2 ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ.
ఫిబ్రవరి 7వ తేదీ ఆన్లైన్లో అప్లై చేసిన అప్లికేషన్ ఆఫ్లైన్లో సబ్మిట్ చేయడానికి చివరి తేదీ. అలాగే పైన చెప్పుకున్న విధంగా ఆన్లైన్లో అప్లై చేసినటువంటి అప్లికేషన్ ప్రింట్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ను కూడా జత చేయాల్సి ఉంటుంది. అవేంటంటే hard copy of the online application, అలాగే 10th class marks memo, అలాగే BSc nursing degree certificate, social status certificate అంటే caste certificate, physically handicapped persons అయితే PH certificate add చేయవలసి ఉంటుంది. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ EWS వారికి, అలాగే bona fide certificate 6th class to BSc nursing వరకు ఉన్న సర్టిఫికేట్స్, దీంతో పాటుగా స్టేట్ లేదా ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయినటువంటి నర్సింగ్ సర్టిఫికేట్ కూడా యాడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా జతపరిచి అప్లికేషన్ హార్డ్ కాపీతో పాటు పైన చెప్పినటువంటి చిరునామాలో ఫిబ్రవరి 7 సాయంత్రం 5 గంటల లోపు అందజేయవలసి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా ఒకసారి చదివి అప్లై చేయండి. And thank you for watching. జై హింద్.